సచ్చిదానంద భారతి అని 27వ జగద్గురువు. ఆయన కాలంలో ఒక విచిత్రం జరిగింది. పూర్ణయ్య గారని ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి పీఠం మీద అక్కసు ఉండేది, శృంగేరి పీఠం మీద. అప్పుడు హైదరాలీ టిప్పు సుల్తాన్ కాలం అది. ఆ సమయంలో మైసూరు వెళ్ళారు స్వామివారు, శ్రీరంగపట్నం వెళ్ళారు. శ్రీరంగపట్నం వెడితే పూర్ణయ్య ఎలాగైనా పీఠాధిపతులు సోమరితనంతో భోగం అనుభవించడమే తప్ప జ్ఞాన వైరాగ్యాలతో ఉండరని నిరూపణం చెయ్యాలని ఉద్దండ పండితుల్ని తీసుకొచ్చి వాదన జరపమని అడిగాడు. మహారాజు అందరూ కూర్చున్నారు. శృంగేరి పీఠాధిపత్యంలో అప్పుడు సచ్చిదానంద శివాభి భారతీ స్వామి వారు ఉన్నారు. ఆయన అన్నారు, ఒక్క నియమం, వాదన చేస్తాను, కానీ నాకు పండితులకి మధ్య తెర కట్టండి అన్నారు. తెర కట్టారు. ఇంతమంది పండితులు మాట్లాడుతున్నారు, వెనక నుంచి పీఠాధిపతులు ఒకరే మాట్లాడుతున్నారు, వీళ్ళెవరూ మాట్లాడలేకపోతున్నారు, ఆ స్థాయిలో మాట్లాడుతున్నారు. పూర్ణయ్య గారు వింటున్నాడు. ఎలా చెప్పగలుగుతున్నారు ఇంత జవాబు, యువతల వారు అవాక్కపోతున్నారే, ఇంత పరిజ్ఞానం ఎలా వచ్చింది అని. చాలా జాగ్రత్తగా వింటే ఆడకంఠం వినపడింది ఆయనకి. అమ్మా, ఎవరో ఆడదుంది తెర వెనక, పీఠాధిపతులు ఉండగా ఆడది పక్కన ఎలా ఉంటుంది? అనుమానం వచ్చి ఎవరికీ చెప్పకుండా అటుగా వెడుతున్నట్టుగా వెళ్ళి తెర కొంచెం పైకెత్తి చూసి విస్మయంతో దిగ్భ్రాంతి చెందాడు. శారదాదేవి కూర్చునుంది. శారద మాట్లాడుతోంది. అప్పుడు తెలుసుకుని పీఠానికి అంతేవాసైపోయారు. పీఠాధిపతులు కూర్చుంటే శారద పలుకుతుంది, వారి నోటి వెంట శారద మాట్లాడుతుంది. ఉగ్రనరసింహ భారతీ స్వామి వారు ఒకనాడు పూజ చేసుకుంటూ ఉండగా నువ్వు ఖాళీ చెయ్యి అని వినపడింది. ఎవ్వరూ లేరు, ఆడకంఠం. తెల్లబోయారు. తెల్లబోయి ఖాళీ చెయ్యి అంటోంది. దీని ఉద్దేశ్యం ఏమిటి? ఉత్తర పీఠాధిపతి వచ్చేయాలి, అందుకని దేశ సంచారానికి బయలుదేరారు తగిన వ్యక్తిని నిర్ణయించుకోవడానికి. 9 సంవత్సరాల బాలుడు సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు. అసలు శృంగేరి చరిత్ర చదువుతుంటే కళ్ళ నుంచి ఆనంద భాష్పాలు వస్తాయండి. శంకరాచార్యుల వారి సంకల్పం, శారదా కటాక్షం. ఆ మహానుభావుడు పూర్వాశ్రమనామం శివస్వామి, వాళ్ళ నాన్నగారి పేరు రామస్వామి, భార్య పేరు లక్ష్మమ్మ. ఆ రామస్వామి గారు ఎంత ఉద్దండ పండితుడంటే వేద వేదాంగములు చదువుకున్నాడు ఆయన. ఆయన మొట్టమొదట ఆయనకు కొడుకు పుట్టాడు, కులదైవం పేరు నరసింహశాస్త్రి అని పెట్టారు. రెండో కొడుకు పుట్టాడు, యజ్ఞనారాయణ శాస్త్రి అని పెట్టారు. మూడోసారి కూతురు పుట్టింది, నాలుగోసారి భార్య గర్భిణి. ఉత్తర దేశంలో చోళదేశం నుంచి ఆయనకు శిష్యుడు వచ్చాడు సుబ్రహ్మణ్యం అని. ఆ సుబ్రహ్మణ్యంతో కలిసి ఈయన నంజంగూడు శివాలయం దగ్గర నుంచి వెడుతున్నారు. వెడుతూ వెడుతూ ఆగి, నాకు పుట్టబోయే కొడుక్కి చోళదేశంలో శివుణ్ణి ఏ పేర్లతో పిలుస్తారో అటువంటి మంచి పేరు చెప్పబోయి పెడతానన్నారు.
ఆ శిష్యుడు తెల్లబోయి అన్నాడు, అయ్యా పిల్లవాడు పుట్టలేదు కదా, పిల్లవాడు పుడతాడో పిల్ల పుడుతుందో, అప్పుడే పేరు ఎలా ఉంచుతాం అన్నాడు. ఆయన దిగ్గున తిరిగి అన్నారు, నాకు కొడుకే పుట్టాలని భార్యకి పుంసవనం చేశాను. వేదం చెప్పింది పుంసవనం చేస్తే కొడుకు పుడతాడని, వేదం అబద్ధమా? నిజం, కొడుకే పుడతాడు, చెప్పు శివుడి పేరన్నాడు. ఆ శిష్యుడు తెల్లబోయి గురువు గారికి వేదం మీద ఉన్న నమ్మకం, శివస్వామి అని పెట్టండి అన్నాడు. ఇప్పుడే పెడుతున్నా గుళ్ళో నిలబడి, నా పుట్టబోయే కొడుకు పేరు శివస్వామి అన్నాడు. ఆ పిల్లవాడు పుట్టాడు, కారణజన్ముడు. అంత శాస్త్ర పాండిత్యం. తండ్రి గారు శరీరం విడిచిపెట్టేశారు. మధ్యలో పుట్టినటువంటి అన్నగారు యజ్ఞనారాయణ శాస్త్రి గారు రెండో ఆయన వెళ్ళిపోయారు. కానీ పాపం ఎంతో ప్రేమతో నరసింహశాస్త్రి గారు కొడుకులు లేకపోయిన కారణం చేత తమ్ముణ్ణే కొడుకులా పెంచుకుంటున్నారు. 9 ఏళ్ల వయస్సు. నిజంగా ఆ పీఠాధిపతులకి శారదా కటాక్షం ఎలా అర్థమయ్యేదో. తిన్నగా మైసూరు వచ్చారు స్వామి ఉగ్ర నరసింహ భారతి. పిల్లవాణ్ణి పిలిపించారు, ఇతనికి ఉత్తర పీఠాధిపత్యం ఇస్తున్నానన్నారు. అన్నగారు ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు మైసూరు మహారాజాకి చెప్పి 9 ఏళ్ల పిల్లవాడు, అంత ఆరోగ్యం లేదు, తల బద్దలైపోతోంది ఆయనకు ఆ రోజు ఉదయం, అంత తలపోటు, చిన్న పిల్లవాడు. ప్రేషమంత్ర పఠనం జరగాలి, సన్యాస దీక్ష ఇవ్వాలి, యోగపట్టా ఇవ్వాలి, సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి అన్న పేరుతో ఆయనకి యోగపట్టా ఇచ్చి పీఠాధిపత్యం ఇచ్చి, ఆ గురువుల వాత్సల్యం చదవాలండి మీరు నిజంగా గురు చరిత్రలో. పాప ఏమి ప్రేమో, తల్లి తండ్రి అన్నీ వాళ్లే. పక్కన ఆసనం వేసి తాను అనుష్ఠానం చేసుకుంటూ పిల్లవాడు బాగా బడలిపోయాడని పడుకోబెట్టారు. పడుకోబెడితే ఇలా ముడుచుకుని పడుకున్నారు సచ్చిదానంద శివాభినరసింహ భారతి 9 ఏళ్ళు పడుకుంటే శారద అనుగ్రహం, ఆవిడ యొక్క అనుమతితో కదూ ఇచ్చారు పీఠాధిపత్యం. ఆయన పడుకుని 3 మాటలు కలవరించారు. సర్వోహం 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 అన్నారు. పరవశించిపోయారు ఉగ్ర నరసింహ భారతి. తగిన వారసుడు దొరికాడు శృంగేరి పీఠానికని. ఆ సచ్చిదానంద శివాభినరసింహ భారతి స్వామి వారు ఎంత గురుభక్తి తత్పరులంటే ప్రతిరోజు గురువుగారి పాదుకలు రెండు చేత్తో పట్టుకుని ఆనంద భాష్పాలతో ఆ గురుపాదుకలు తడిసిపోయేవి. వాటిని కళ్ళకద్దుకుని, తల మీద పెట్టుకుని, గుండెల మీద పెట్టుకుని, కౌగలించుకుని పరవశించిపోయి గురువుగారి అధిష్టానం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి నమస్కరించి అప్పుడు ఇతర కార్యక్రమానికి వస్తుండేవారు. భారతీ తీర్థ మహాస్వామి కూడా ఇప్పటికీ ప్రతిరోజు అన్ని అధిష్టానాలకి ప్రదక్షిణం చేస్తారు. ఎంత గురుభక్తో! అటువంటి మహాపురుషులు, కారణజన్ములు. వారు ధ్యానంలో దర్శనం చేశారు ఆదిశంకరాచార్యుల వారి యొక్క జన్మస్థానం ఎక్కడుంది అని. అప్పుడు ట్రావెన్కోర్ ఆ మహారాజా వారి ఎస్టేట్లో ఉంది ఆ స్థానం.
ఆయన ధ్యానంలో దర్శనం చేసి పీఠం అంతేవాసుల్ని పంపించారు. పంపించి ఆ స్థలమంతా వెతికి అక్కడ దేవాలయాల నిర్మాణానికి ఏర్పాట్లు చేయించి ఆయన బయలుదేరుతూ శృంగేరి విడిచిపెట్టాలి అంటే పీఠాధిపతులు శారదను అడుగుతారు, అమ్మా ఈ మా పర్యటన పనికొచ్చేదైతే వెడతాం, ఇది అన్యథా ఇంకో విపరీత పరిణామాలు తెస్తుంది అంటే బయలుదేరం, మీ అనుగ్రహం ఏమిటి అని అడుగుతారు తలుపులేసి. తలుపులేసి అడిగినప్పుడు అమ్మవారి రెండు చేతుల మీద బిల్వదళాలు పెడతారు. కుడి చేతి నుంచి బిల్వదళం పడాలి. వాళ్ళు వంగి నమస్కారం చెయ్యగానే తల మీద పడుతుంది బిల్వదళం. లేచి చూస్తారు, అది ఎడం పక్కన అలాగే ఉంది, కుడి పక్కది పడింది అంటే అమ్మవారు చెప్పింది బయలుదేరమని. బిల్వదళం తీసి చూశారు, ఓ ఇది చాలా చరిత్రలోనే సువర్ణాధ్యాయం అవుతుంది, బయలుదేరమని ఉంది అందులో. అది శారద. నేను మీతో మనవి చేసేది అది. శారద శారదయే. ఆ తల్లి ఇక్కడికొచ్చింది అంటే శృంగేరి శారదా ప్రతిబింబ స్వరూపం వచ్చింది ఇక్కడికి. అందుకే తన ముద్దు బిడ్డ భారతీతీర్థ మహాస్వామిని తెచ్చి ప్రతిష్ఠ చేయించి ఆయన ఇక్కడ ఉండేటట్టు చేసింది. అటువంటి తల్లి బిల్వదళాన్ని విడిచిపెడితే బయలుదేరారు సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి. తెల్లవారితే కాలడీ వెళ్ళాలి. ఇవాళ దానికి ముందు వేరొక పట్టణంలో ఆ పెరంబదూర్, ద్రవిడ దేశంలో ఉన్న పెరంబదూర్ కాదు, అక్కడ పడుకున్నారు ఆయన. రాత్రి విశ్రాంతి తీసుకుంటుంటే విధవ దర్శనం చెయ్యరు. అటువంటిది ఆయనకి కలలో సంప్రదాయ వైధవ్యాన్ని పొందిన స్త్రీ కనపడింది. తలమించి తెల్లటి బట్ట వేసుకుని బొట్టు లేకుండా విధవ వచ్చి నిలబడింది. నిలబడి చాలా సంతోషమయ్యా, నువ్వు వస్తున్నావు రా అంది. ఆయన దిగ్గున లేచారు. విధవా దర్శనమైంది, నన్ను రమ్మంటోంది, ఇది ఏమైనా అమంగళకరమైన సంకేతమా, ఎందుకు అలా కనపడింది అని బెంగపెట్టుకున్నారు. కొంచెం అనుష్ఠానం చేసుకున్నారు. ఇక మర్నాడు బయలుదేరాలి. ఈలోగా పీఠ అంతేవాసులు వెళ్ళారు. ఆయన ఎందుకో ఒక ప్రశ్న వేశారు. శంకరుల జన్మస్థలం కదా అక్కడ ఉందని చెప్పాను, శంకరులు పుట్టినటువంటి గది ఏదో అక్కడ దాన్ని ధ్యానంలో కనిపెట్టారు సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి. అది ఆయన గొప్ప. అక్కడికి వెడితే ఉంది నిజంగా అది. ఇప్పుడు అక్కడే శారదాదేవిని శంకరాచార్యుల వారిని ప్రతిష్ఠ చేసి గుడి కట్టింది శృంగేరి పీఠం. అక్కడ ఇంకేమైనా ఉందా అని అడిగారు. నేను చెట్టు మొదట్లో ఉన్నాను రా అందావిడ. ఎవరబ్బా విధవ నన్ను ఇలా పిలిచింది అనుకున్నారు. ఆ వచ్చిన అంతేవాసులు చెప్పారు, మీరు శంకరాచార్యుల వారు పుట్టిన గది చెప్పారు, అక్కడే ఒక చెట్టు కింద శంకరాచార్యుల వారి తల్లిగారు శారదాంబ యొక్క శరీరము కూడా ఉంచబడింది అని ప్రజలు దీపం పెడుతున్నారు, ఆ తల్లి చెట్టు కింద ఉంది అని నమ్ముతారు అన్నారు. అంటే సాక్షాత్తుగా శంకరాచార్యుల వారి తల్లి ఆర్యాంబ వచ్చి నన్ను ఆహ్వానం చేసింది రమ్మని. పరవశించిపోయి పీఠాధిపతులకు రోమాంచితమైపోయింది. వెంట్రుకలు లేచి నిలబడి హర్షానందాలతో ఆయన కన్నుల వెంట ఆనంద భాష్పాలు ధారలుగా పడిపోయి, ఇప్పుడు శృంగేరిలో ఇప్పటికీ మీరు వెడితే కాలడీలో శృంగేరి వారు కట్టినటువంటి ప్రాంగణంలో ఆర్యాంబ ఉన్నటువంటి ఆర్యాంబ సమాధి స్థలం కూడా అక్కడ కట్టబడి దర్శనీయ స్థలంగా ఇప్పటికీ ఉంది. అవి సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారికి ధ్యానంలో దర్శనమయ్యాయి. అంటే ఎటువంటి మహితాత్ములైనటువంటి వారు పీఠాధిపత్యానికి వచ్చారో, ఎంత జన్మతః భక్తిజ్ఞ లంబికాయోగంలో పరమ సిద్ధహస్తులు ఆ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు చేసిన అనుగ్రహ భాషణాలు చదువుతూ ఉంటే, వారు ఒక్కొక్క విషయం మీద మాట్లాడినవి చదువుతూ ఉంటే ఆనందంతో తన్మయం వస్తుంది. అంతటి మహానుభావుడు. అటువంటి సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు శరీరం విడిచిపెట్టేసే ముందు ఆయన నరసింహ అని పిలిచేవారు చంద్రశేఖర భారతీ మహాస్వామి. ఆయనని పీఠాధిపత్యానికి నియామకం చేశారు. కానీ ఆ పిల్లవాడికి కబురు వెళ్ళి ఆయన వచ్చి పీఠాధిపత్యం తీసుకునే లోపలే సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు బ్రహ్మీభూతులైపోయారు. మరునాడు ఆయన వచ్చారు. ఆ పిల్లవాడు కారణజన్ముడు. ఆయన తల్లిదండ్రులకి 11 మంది సంతానం పుట్టి వెళ్ళిపోయారు. కొడుకు పుడితే చాలు అని చెప్పి ఒక్క సంతానం మిగిలితే 11 మంది వెళ్ళిపోవడం అంటే ఆ తల్లిదండ్రులకి ఎలా ఉంటుందండి? వాళ్ళు ఎవరో చెప్పారు గోకర్ణం వెళ్ళండి సంతానం నిలబడుతుందని. వెడుతూ వెడుతూ సచ్చిదానంద శివాభినరసింహ భారతీ స్వామి వారికి వచ్చి నమస్కారం చేశారు. ఆయనకి ఏ భవిష్యత్ దర్శనమో ఆయన్ని శారద పలుకుతుంది వారికి. శృంగేరిలో అదో విచిత్రం అండి, పీఠాధిపతుల రూపంలోనే శారద తిరుగుతూ ఉంటుంది. అనేక సార్లు నిరూపణమైంది అది. సచ్చిదానంద భారతి అని 27వ జగద్గురు, ఆయన కాలంలో ఒక విచిత్రం జరిగింది. పూర్ణయ్య గారని ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి పీఠం మీద అక్కసు ఉండేది, శృంగేరి పీఠం మీద. అప్పుడు హైదరాలీ టిప్పు సుల్తాన్ కాలం అది. ఆ సమయంలో మైసూరు వెళ్ళారు స్వామివారు, శ్రీరంగపట్నం వెళ్ళారు. శ్రీరంగపట్నం వెడితే పూర్ణయ్య ఎలాగైనా పీఠాధిపతులు సోమరితనంతో భోగం అనుభవించడమే తప్ప జ్ఞాన వైరాగ్యాలతో ఉండరని నిరూపణం చెయ్యాలని ఉద్దండ పండితుల్ని తీసుకొచ్చి వాదన జరపమని అడిగాడు. మహారాజు అందరూ కూర్చున్నారు. శృంగేరి పీఠాధిపత్యంలో అప్పుడు సచ్చిదానంద శివాభి భారతీ స్వామి వారు ఉన్నారు. ఆయన అన్నారు, ఒక్క నియమం, వాదన చేస్తాను, కానీ నాకు పండితులకి మధ్య తెర కట్టండి అన్నారు. తెర కట్టారు. ఇంతమంది పండితులు మాట్లాడుతున్నారు, వెనక నుంచి పీఠాధిపతులు ఒకరే మాట్లాడుతున్నారు, వీళ్ళెవరూ మాట్లాడలేకపోతున్నారు, ఆ స్థాయిలో మాట్లాడుతున్నారు. పూర్ణయ్య గారు వింటున్నాడు. ఎలా చెప్పగలుగుతున్నారు ఇంత జవాబు, యువతల వారు అవాక్కపోతున్నారే, ఇంత పరిజ్ఞానం ఎలా వచ్చింది అని. చాలా జాగ్రత్తగా వింటే ఆడకంఠం వినపడింది ఆయనకి. అమ్మా, ఎవరో ఆడదుంది తెర వెనక, పీఠాధిపతులు ఉండగా ఆడది పక్కన ఎలా ఉంటుంది? అనుమానం వచ్చి ఎవరికీ చెప్పకుండా అటుగా వెడుతున్నట్టుగా వెళ్ళి తెర కొంచెం పైకెత్తి చూసి విస్మయంతో దిగ్భ్రాంతి చెందాడు. శారదాదేవి కూర్చునుంది.
శారద మాట్లాడుతోంది. అప్పుడు తెలుసుకుని పీఠానికి అంతేవాసి అయిపోయారు. పీఠాధిపతులు కూర్చుంటే శారద పలుకుతుంది, వారి నోటి వెంట శారద మాట్లాడుతుంది. అందుకే ఇప్పటికీ వ్యాఖ్యాన సింహాసనాన్ని అధిష్ఠిస్తారు అన్ని ఆభరణాలు వేసుకుని. భారతీయుడుగా పుట్టడం, ఒక్క రాత్రి ప్రయాణం చేస్తే శృంగేరి వెళ్ళేటువంటి మహితాత్ములు తిరిగాడిన గడ్డ, అక్కడ తిరగడం, అధిష్టానాల వంక చూడ్డం, ఆ చంద్రమౌళీశ్వరాభిషేకం చూడ్డం, జగద్గురువుల దర్శనం చెయ్యడం, శారదామాతని సేవించడం మనం చేసుకున్న అదృష్టం. పెట్టి పుట్టాం ఈ జన్మలోనూ. ఎక్కడో ప్రపంచ పటంలో పుట్టి అసలు అవే తెలియకపోతే ఎలా బతికేవాళ్ళము. అటువంటి చోట పుట్టగలిగాం, అవి చెప్పుకోగలుగుతున్నాం, వినగలుగుతున్నాం అంటే మనకన్నా అదృష్టవంతులు ఎవరున్నారు లోకంలో. కాబట్టి అంతటి మహితాత్ముడు అటువంటి చంద్రశేఖర భారతీ మహాస్వామి గురువు గారు ముందు రోజు బ్రహ్మీభూతులైపోయారు, పీఠాధిపత్యం తీసుకున్నారు. అమ్మకి నమస్కారం చేశారు. మారేడు దళం కింద పడింది. వెళ్ళి సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారి అధిష్టానం దగ్గర నమస్కారం చేశారు. ఇలా తల వంచేటప్పటికీ అధిష్టానం మించి మారేడు దళాలు జలజలా పడ్డాయి. కనపడతారండి గురువులు ఇప్పటికక్కడ. ఉగ్రనరసింహ భారతీ స్వామి వారు వెళ్ళిపోయినప్పుడు సచ్చిదానంద శివాభినవ సింహ భారతీ స్వామి వారు అన్నం కూడా తినకుండా ఏడుస్తుంటే పాదుకల చప్పుడైంది. చప్పుడైతే దిగ్గున తలెత్తారు. ఉగ్రనరసింహ భారతీ స్వామి వారి కంఠం వినపడింది. ఆడదానిలా ఏడుస్తావే, ఎన్నాళ్ళు శరీరంలో ఉంటా, జర్జరీభూతమైన దాంట్లో శరీరం విడిచిపెట్టద్దా? నేను ఎక్కడికి వెళ్ళిపోయాను అనుకుంటున్నావు? అంతటా వ్యాప్తి చెంది ఇక్కడే ఉన్నాను. నా పాదుకలకు నమస్కరించు, బెంగ పెట్టుకుంటావే, లే అన్నం తిను. అందుకే అసలు ఆ ప్రాంగణాల్ని తొక్కాలి ఈ జన్మలో ఒక్కసారైనా, ఒక్కసారి వెళ్ళాలి పిల్లల్ని తీసుకుని. అక్కర్లేని వాటికి ఎంతో డబ్బు ఖర్చు పెడతాం, అటువంటి ప్రాంగణానికి పిల్లల్ని తీసుకెళ్లి చూపించకపోతే ఇంకెందుకు ఆ జీవితాలు? మన్నించండి అలా అన్నానని, ఏదో భక్తి ఆ విషయంలో అన్నానంతే గౌరవంతో. కాబట్టి.